పీజీ మెడికల్ సీట్లకు జీవో నెంబర్ యాభై ఆరు అమలు కావటంతో మెడికల్ కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల నుండి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి పీజీ మెడికల్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసేందుకు mangalagiriలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ గతంలో పేద మధ్యతరగతి పిల్లలు మెడికల్ పీజీ విద్యాభ్యాసం చేసే విధంగా ఫీజులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. కాలేజీ యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించి జీవో నంబర్ యాభై ఆరును రద్దు చేయించి ఇష్టారాజ్యంగా ఫీజులను అధికంగా పెంచుతున్నారని ఆరోపించారు. గతంలో ఎనిమిది లక్షల యాభై వేలు ఉన్న ఫీజులను పదిహేను శాతం పెంచి ఏ క్యాట్ గా పది లక్షలు, బి క్యాట్ గా ఐదు లక్షలుగా విభజించి అమలు చేస్తున్న యాజమాన్యాలు తిరిగి అధికంగా ఫీజులను వసూలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయని అన్నారు. పీజీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పాత జీవోను కొనసాగించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కౌన్సిలింగ్ అయిన తర్వాత ఫీజులు ఎంత అని తెలియజేయకుండా కాలేజీ యాజమాన్యం తల్లిదండ్రుల వద్ద నుండి బాండ్ రూపంలో రాయించుకుంటున్నారని తెలిపారు.
రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పీజీ మెడికల్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ఇక్కడికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారిని కలుద్దామని. ఈ పీజీ మెడికల్ ఫీజులన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఫీజులు తల్లిదండ్రులకి, మధ్యతరగతి వారికి, అంటే తల్లిదండ్రులు అంటే మధ్యతరగతి వారికి, లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి అందుబాటులో మెడికల్ పీజీ ఫీజులు ఉన్నాయి. ఈ మధ్య హైకోర్టు ఈ P G medical counselling first round అయిపోయిన తర్వాత, కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ కాలేజీల యాజమాన్యం వాళ్ళు కోర్టుకు వెళ్ళి జీవో ఫిఫ్టీ సిక్స్ని కొట్టివేయించారు. దురదృష్టవశాత్తు పేరెంట్స్ వైపు నుంచి కానివ్వండి, I mean parents తరపున గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh, అట్లాగే గవర్నమెంట్ వైపు నుంచి కూడా ఎవరు కూడా అక్కడ లా లాయరు ఉన్నారు లేనిది మాకు అవగాహన లేని పరిస్థితి. అందువలన వాళ్ళు చాలా తేలికగా హైకోర్టులో ఈ ఫిఫ్టీ సిక్స్ జీవోని కొట్టివేయించి కాలేజీలు ఎవరి కెపాసిటీ తగ్గట్టుగా, ఎవరి ఇన్ఫ్రా తగ్గట్టుగా వాళ్ళు ఫీజు పెంచుకోవచ్చు అనేటువంటి ఒక క్రమాన్ని తీసుకొచ్చారు. ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అప్పటికే పిల్లలు ఏ క్యాట్, బి క్యాట్ సీట్లు, సి క్యాట్ సీట్లు కూడా కోరుకొని ఉన్నారు. ఆ సందర్భంలో అలా చేయటం అనేది ఇది పూర్తిగా కూడా మా పరిధిలో ఆలోచన మేరకు చట్టవిరుద్ధం. పైగా ఇప్పుడు పది లక్షలుగా ఫీజు నిర్ణయించారు. పదిహేను శాతం ఫీజుని పెంచుతూ, ఇంతకుముందు ఎనిమిది లక్షల యాభై వేలు ఫీజు ఉండేది గత గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఎనిమిది లక్షల యాభై వేలు ఉండేది. దాన్ని పదిహేను శాతం పెంచారు ఆల్రెడీ. అలా పెంచగా పది లక్షలు బీ క్యాటు, అలాగే ఏ క్యాట్ ఐదు లక్షలు, ఒక ఐదు వేలు తక్కువగా కేటాయించారు.
దాన్ని మళ్ళా ఇప్పుడు పెంచుతామనేటువంటి ఒక భయాన్ని ప్రజల్లో, మా పేరెంట్స్లోకి తీసుకొచ్చారు. అంటే పేరెంటు ఫీజు తెలియకుండా తన పాపని బాబుని పీజీ మెడికల్ కౌన్సిలింగ్లో దేశానికి వెన్నెముకైనటువంటి వైద్య రంగంలో ఉన్నటువంటి ఈ వైద్య విభాగానికి సంబంధించిన పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి చదువులు విషయంలో ప్రభుత్వాలు ఈ విధంగా చేయటం అనేది, అలాగే జడ్జిమెంట్ జడ్జిమెంట్స్ ఇచ్చేటువంటి కోర్టులు కూడా ఆలోచించాల్సింది పోయి మమ్మల్ని నడి సముద్రంలోకి నెట్ నడి అడవిలోకి నెట్టేసిన సందర్భం. ఇప్పుడు కౌన్సిలింగ్లు స్టార్ట్ అయిన తర్వాత ఇలా చేస్తే పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు ఫీజు చెప్పకుండా బాండ్లు తీసుకుంటున్నారు. అంటే రేపొద్దున రిట్ పిటిషన్ ఉంది కోర్టుల్లో, ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది అని చెప్పేసి పేరెంట్ యొక్క పిల్లవాడి యొక్క ఆ వీక్నెస్ అని అంటామో, లేదంటే అతను చదువుకోవటమే అతని ధ్యేయం, చదువుకొని ప్రజా ప్రజలకు వైద్య సేవ చేయటమే పిల్లల యొక్క ధ్యేయం. దానికోసం వైద్య విద్యలోకి వచ్చి ఇదే పిల్లలు, ఇదే మెరిట్ ఉన్న పిల్లలు ఇంజనీరింగ్ సెక్షన్కి వెళితే కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని వదులుకొని ఆ మెరిట్ అయినటువంటి విద్యార్థులు దీనిలోకి వచ్చి ఇవాళ చదువుకునే సందర్భంలో పిల్లల యొక్క ఫీజుని నిర్ణయించకుండా, ఇంత ఫీజు అని చెప్పేసి నిర్ధారించకుండా మేము కాలేజీకి వెళితే రేపొద్దున ఎన్ని లక్షలు అయిద్దో తెలియదు, ఎంత మీరు పెట్టినా కూడా మేము బద్దులు అని చెప్పేసి మా చేత బ్లాక్మెయిల్ చేస్తూ బాండ్లు తీసుకుంటున్నారు. ఇది న్యాయమేనా? ఈ డెమోక్రటిక్ కంట్రీలో అన్డెమోక్రటిక్గా బహుశా బ్రిటిష్ నాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ చరిత్రలో కూడా ఒక పిల్లవాడికి, అది ఎల్కేజీ కావచ్చు, పీజీ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, ఫీజు నిర్ణయించకుండా,
అంటే ఈ బాండ్లు అనేది దేనికండి? బాండ్లు అనేది దేనికి?
అఫిడవిట్ అఫిడవిట్ అఫిడవిట్
అంటే అంటే గత ఆ, ఆ, చెప్పండి.
నేను నేను చెప్తాను సార్, నేను చెప్తాను
బాండ్లు అనేది ఏ రూపంగా తీసుకో?
ఆ, చెప్పండి చెప్పండి ఉండండి,
అఫిడవిట్ రూపంలో.
చెప్తాను వంద రూపాయల స్టాంపు పేపర్ మీద అఫిడవిట్ రూపంలో మనం ఎలా అయితే అగ్రిమెంట్లు కొన్ని జరుగుతాయండి ఎంఓఈలు, అలా ఆ ప్రాతిపదిక మీద ఎంత ఫీజు పెట్టినా రేపు మేము మీకు కడతాము, దానికి బద్దుడే బద్దుడే ఉంటానని చెప్పేసి పిల్లల్ని పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేసి, బ్లాక్మెయిల్ సార్ ఇది తీసుకోవడం అంటే నేను చదువుకోవాలి, నేను ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఆ పిల్లవాడు ఏం కోరుకుంటాడు, పీజీ నాలుగు వేలు ర్యాంక్ తెచ్చుకున్నాడు, ఇరవై వేలు ర్యాంక్ తెచ్చుకున్నాడు, ముప్పై వేలు ర్యాంక్ తెచ్చుకున్నాడు.
కొంచెం. కట్టాలి అంతే.
ఇవాళ ఉన్నటువంటి రకరకాల కేటగిరీలు ఉన్నాయి, అది రిజర్వేషన్ అంటామా ఇంకోటి అంటామా. ఇంత కాంపిటీషన్లో ఒక సీటుని ఒక ఫీజు నిర్ధారించారు. పైగా ఇప్పుడు నిర్ధారించి దానికి కనెక్షన్ ఏం పెట్టారంటే దానికి లిటిగేషన్ అక్కడ చాలా తెలివిగా, ఇది అమాయక ప్రపంచం కాదు కదా, ఇవాళ అడ్వాన్స్డ్ వరల్డ్, అడ్వాన్స్డ్ సొసైటీలో ఇంత అవగా నాగరికమైన ప్రపంచంలో ఒక ఫీజు నిర్ణయించండి, లేదా కౌన్సిలింగ్ పూర్తిగా రద్దు చేయాలని కోరుకుంటున్నాం మేము. ఈ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ ముఖ్యంగా దీనిలో కౌన్సిలింగ్ చేసే విధానం కూడా చాలా లోపభూయిష్టంగా ఉంది. ప్రతి రౌండ్కి కూడా ఫస్ట్ రౌండ్లో ఒక రూలు, సెకండ్ రౌండ్లో ఒక రూలు, థర్డ్ రౌండ్కి రేపు పొద్దున ఒక రూలు. అలాగే ఫ్రీ ఎగ్జిట్ రూపంలో పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు తీసుకుంటారా, కాలేజీలో ఉంటారా, ఖాళీ చేస్తారా అంటే నువ్వు నెక్స్ట్ రౌండ్కి వెళ్ళాలంటే ఈ సీటు ఖాళీ చేసి పంపమంటున్నారు, ప్రమోషన్కి వెళ్ళకుండా. జనరల్గా ప్రమోషన్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. అలా కాకుండా మీరు ఖాళీ చేయమంటే వాడికి ఉంచుకున్న సీటు పోద్ది, అవతల సీటు కూడా పోద్ది. మా డిమాండ్ ఫీజు పెంచ, గతంలో ఏదైతే ఫీజు ఉన్నదో ఆ ఫీజునే మాకు నోటిఫికేషన్లో పది లక్షలను ఇచ్చారు, అలాగే ఐదు లక్షలను ఇచ్చారు. ఏ క్యాట్కి సంబంధించి అరవై లక్షలు అని చెప్పేసి సి క్యాట్లో ఇచ్చారు.
దాన్నే కంటిన్యూ.
దాన్నే కంటిన్యూ చేయాలి. లేదంటే పిల్లలకి మాకు కూడా ఆత్మహత్యలు మాత్రమే శరణ్యంగా కనిపిస్తూ ఉంది తప్పితే, దయచేసి మీడియా వాళ్ళు దీన్ని ఫోకస్ చేసి పూర్తిగా కూడా సహకరించాలని.
మిడిల్ మిడిల్ క్లాస్ కుటుంబాలు ఇలా ఈ విధంగా అఫిడవిట్ ఇస్తేనే అడ్మిషన్ ఇస్తున్నారు సార్.
ఇది మీరు ఈ ప్రపంచ ఈ నాగరిక ప్రపంచంలో ఇది సహాయకమైన చర్యలు కాదు.
సుమారు ఎంతమంది స్టూడెంట్లు, పీజీ స్టూడెంట్లు ఉన్నారు?
ఫైవ్ ఆరు వేల మంది టోటల్.
ఆరు వేల మంది సార్,
ఏది ఒక ఎన్టీఆర్ యూనివర్సిటీ?
ఎస్
ఎస్, వాళ్ళందరూ బాధితులే.
ఆరు వేల మంది పిల్లలు సార్. మేము రమ్మంటే ఈ యూనివర్సిటీ పోకడలను చూసి భయపడిపోతున్నారు పిల్లలు, వణికిపోతున్నారు. అంటే కెమెరా ముందుకు వస్తే ఏమైపోతారో, రేపొద్దున కాలేజీలు ఎలా బ్లాక్మెయిల్ చేస్తారో, పిల్లల్ని ఎలా టార్చర్ చేస్తారో. కలకత్తాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అలాగే గుంటూరు మెడికల్ కాలేజీలో మీరు మర్చిపోలేదేమో, ఇంకా రెండేళ్ల క్రితం ఒక ప్రొఫెసరు వాళ్ళ అమ్మాయి సీటు కోసం ఓ పాప, గర్భిణీ పాప, పీజీ స్టూడెంట్, నాకు తెలిసిన గర్భిణీ అనుకుంటాను బహుశా, if I'm not wrong, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది పాపం.